ఏంటి నుయ్యది మామ?
ఎప్పటికి తరగని ఇది మామ, ఇది ఎప్పటికిలాగే ఉంటుంది. ఇదంతా రాళ్ళేను మామ, సిమెంట్ కూడా ఏం లేదు.
ఈ సీజన్లో ఇది
సిమెంట్ కానీ ఏటి లేదు ఇది.
ఇది ఇది చూడు, దీని దీని నిర్మాణం కూడా విచిత్రంగా ఉంది. నిర్మాణం ఈ స్లాంట్గా
ఇంత రాయే, అది రాయే ఉంది మరి ఇంకెందులో లేదు, పెద్దగా కట్టింది వేయట్లేదు, సహజమే.
ఇది సహజంగా వచ్చిందా? సహజంగా పేర్చారు అంతే అంతే.
మీకు కొద్దిగా రాళ్ళు పేర్చారు అంతవరకు, ఈ రాళ్ళు పైన పేర్చారు, ఇది సహజంగా ఉంది. ఇది
ఇవి పేర్చినవి మన వాళ్ళు. అంటే అప్పుడు
ఇవి పేర్చినవి మామ, ఇది కాదు, ఇది మాత్రం పేర్చలేదు. ఇది ఎవరు పేర్చగలరు చెప్పు?
ఎక్కడ తెచ్చి పాషాణం తెచ్చి పెట్టారు అంతే.
తెచ్చిపెట్టండి, ఎవరు ఎలా పెట్టగలిగారు? ఇది ఏంటి మాటల కట్ చేయడం ఏంటి?
సరే, ఇది కొట్టి తెచ్చి పెట్టింది క్లియర్, ఎందుకంటే కింద బేస్మెంట్ లేదు, కొంచెం పూర్తి రాయి కింద కింద నుంచి చెక్కు వదిలి పెట్టింది కాదు. మనం చూసావా?
అవును కాదు, దీనికి
చూసారా, చెక్కు పెట్టింది కాదు కదా ఇది. ఇది చెక్కింది కాదు, తెచ్చిపెట్టింది.
తెచ్చిపెట్టింది.
తెచ్చిపెట్టింది కొద్దిగా చెక్ చేస్తున్నారు.
ఎక్కడో చెక్కడం వేరన్నా, ఉన్న రాయిని చెక్కడం కాదు, తెచ్చిపెట్టింది, అదే విషయం.
తెచ్చిపెట్టారు. అది ఇక్కడ కూడా ఉండి ఉంటుంది, పోయింది. అది అక్కడ చూడండి, ఒక దీనికి లింక్ అప్ లింక్ అప్ అనమాట.